హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు my tripod stories cooking వీడియోలో నార్త్ స్టేట్స్లో చాలా ఫేమస్ అయిన కడీ పకోడీ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కడీ రెసిపీని చాలా రకాలుగా ప్రిపేర్ చేస్తారు. నేను కడీ రెసిపీని ఈజీగా టేస్టీగా వచ్చేలా సింపుల్గా రెసిపీని షేర్ చేస్తాను. నచ్చితే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కడీ కోసం కొంచెం పెద్ద గిన్నెలో ఒక గ్లాస్ పెరుగు తీసుకోవాలి. అదే గ్లాస్తో ఒక గ్లాస్ శనగపిండి కూడా వేయాలి. అందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి ఉండలు లేకుండా అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో ఎనిమిది గ్లాసులు వాటర్ వేసి కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ తాలింపు కోసం కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా వేడెక్కాక ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మెంతులు, కొంచెం క్రష్ చేసిన ధనియాలు ఒక టీ స్పూన్ చొప్పున వేసి మూడు నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసి చిట్పట్లాడుతూ మంచి వాసన వచ్చే వరకు వేగనివ్వాలి. తాలింపులో వేసిన జీలకర్ర, మెంతులు, ధనియాలు ఈ మూడు కూడా different strong taste and smell ఉన్నవే. ఇవి మంచిగా వేగినప్పుడు కర్రీ మంచి వాసనతో తినడానికి టేస్టీగా వస్తుంది. జీలకర్ర, మెంతులు అన్నీ మంచిగా వేగాక ఒక చిన్న ఉల్లిపాయ, నాలుగైదు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి కొంచెం కరివేపాకు కూడా వేసి పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి రెండు మూడు నిమిషాలు వేగనివ్వాలి. ఇలా వేగిన తాలింపులో శనగపిండి, పెరుగు, వాటర్ వేసి కలిపి పెట్టుకున్న ఈ లిక్విడ్ని వేసి ఒక ఐదారు నిమిషాలు వేడికి మజ్జిగ విరిగిపోకుండా కలుపుతూ ఉండాలి. కొంచెం చిక్కబడ్డాక లో ఫ్లేమ్లో నెమ్మదిగా మరగనివ్వాలి. ఎంత ఎక్కువసేపు మరిగితే అంత కడి టేస్టీగా ఉంటుంది. ఈలోపు పకోడీకి రెడీ చేసుకోవాలి. పకోడీ కోసం ఒక చిన్న ఉల్లిపాయ, ఒక చిన్న బంగాళదుంప, రెండు పచ్చిమిరపకాయలు చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఐదారు టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసి సరిపడా వాటర్ వేసి కలిపి పెట్టుకోవాలి. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి బాగా వేడెక్కాక కలిపి పెట్టుకున్న పిండిని చాలా చిన్న చిన్న పకోడీలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
కడీ మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో చిక్కబడింది. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆమ్చూర్ వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. కడీలో ఆమ్చూర్ వేయడం వల్ల కొంచెం పులుపు టేస్ట్ వచ్చి తినడానికి బాగుంటుంది. ఇందులో వేయించి పెట్టుకున్న పకోడీ కూడా వేసి నాలుగైదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ కడీని హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా, రాజస్థాన్, గుజరాత్లలో ఇంచుమించు సేమ్ ఇంగ్రీడియంట్స్తో రకరకాలుగా ప్రిపేర్ చేస్తారు. అసలు ఈ కడీ లేని ఫంక్షన్ ఉండదు, కడీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఉండరు. నిజంగా ఈ కడీ టేస్ట్ అంత బాగుంటుంది. ఈ కడీకి మళ్ళీ రెండోసారి తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ క్రష్ చేసిన ధనియాలు, కొంచెం కసూరి మేతి, కాశ్మీరీ లాల్ మిర్చ్ పౌడర్ హాఫ్ టీ స్పూన్ వేసి వేడివేడి తాలింపు కడీలో వేసి మిక్స్ చేసుకోవాలి. కడీ చాలా మంచి కలర్లో వస్తుంది. కసూరి మేతి, లాల్ మిర్చ్ పౌడర్ అస్సలు స్కిప్ చేయకండి. ఫైనల్గా మనకి కావాల్సిన కడీ పకోడీ రెడీ అయిపోయిందండి. ఈ కడీలో వేసిన జీలకర్ర, ధనియాలు, మెంతులు, కసూరి మేతి కాంబినేషన్ వల్ల ఈ కడీ టేస్ట్ నిజంగా రైస్లో వేసుకుని తినడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరినైనా చుట్టాలని ఇంటికి పిలిచినప్పుడు వెజ్ వాళ్ళు అయితే కనుక ఈ కడీ పకోడీ డిష్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ కడీ రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అందరూ తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. నేను చేసిన కడీ పకోడీ రెసిపీ నచ్చితే please like and share it with your dear ones. Please subscribe for more south and north easy, healthy and tasty recipes.